హాయ్ ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ ఇంకో స్నాక్తో వచ్చేసానండి. అదేంటంటే కారపూస. దాంతో ఆ పిండితోనే చక్రాల్లా కూడా చేశాను. ఇవి మన స్వీట్ షాప్స్లో ఉంటాయి, చాలా బాగుంటాయి కదా. అందుకే నేను ఇంట్లో పిల్లల కోసం ట్రై చేశాను. చాలా చాలా బాగా కుదిరాయండి, బాగా వచ్చాయి. ట్రై చేశాను. ఈ పిండి ప్రాసెస్ ఏమేం చేసుకోవాలో, ఎలా ఎలా తీసుకోవాలో క్వాంటిటీస్ చూపిస్తాను. ఇదిగోండి, చక్రాలు కూడా వేశాను. వీటినే మనం బయట కొంటే చాలా కాస్ట్ ఉంటాయండి. ఒకసారి ఇంట్లోనే ఈజీగా, హెల్తీగా, టేస్టీగా రెడీ చేసేసుకోవచ్చు. నా వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. మీరు ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ ఈజీగానే ఉంటుంది. చాలా అంటే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి, శనగపిండి నేను ఒక పావు కేజీ దాకా తీసుకున్నాను. కప్పులతో అయితే వన్ అండ్ హాఫ్ కప్పు శనగపిండి అనమాట. ఇది పావు కేజీ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి. One one and half cup తీసుకున్నాను కదా. ఇదే కప్పుతోటి బియ్యం పిండి కూడా వేస్తున్నాను. అది కూడా ఒక వన్ కప్పు దాకా వేసుకుంటున్నాను. తల కొట్టినట్టు వేసుకోండి, సరిపోతుంది. ఎక్కువగా అవసరం లేదు. తల కొట్టినట్టు ఒక వన్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. వేసుకొని వేసేసుకొని దానిలో సరిపడా సాల్ట్, సాల్ట్తో పాటు ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను. వాము వేసుకుంటున్నాను ఒక చిన్న స్పూన్తో వన్ స్పూన్ అంతా, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా వేసేసుకొని మనకి బయట స్టైల్లో కలర్ కోసం ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోండి ఫ్రెండ్స్. అలా రావాలి మన బయట కొన్న టెక్స్చర్ అంటే కలర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది ఏముండదు. ఇంకా వేసుకొని ఇది కాగబెట్టిన నూనె అనమాట. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కాగబెట్టేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు దీనిలో వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి కారపూస చక్రాలు చాలా బాగా క్రిస్పీగా వస్తాయి, బాగా వస్తాయి అన్నమాట. పిండి ఇలా అవ్వాలి ముద్ద కలుపుకుంటే ఆయిల్ కలిపిన తర్వాత. అప్పుడు ఇంకా వాటర్ తగినన్ని వేసుకొని మన చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకుందాము. కాస్త మృదువుగానే ఉంచుకోండి పిండి ముద్దని, మరీ బిగుతుగా వద్దు. కాస్త మృదువుగానే చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము ఒక హాఫ్ అన్ అవర్. ఇంకా ఇవి రెస్ట్ ఇవ్వని అవసరం లేదు, నేను ఆయిల్ హీట్ అవ్వడం కోసం చెప్పాను. ఈలోపు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. మనం ఈ పిండి కలిపేలోపు ఆయిల్ లో ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసేసుకుందాము. చిన్న రంధ్రాలున్న కారపూస రంధ్రాలు ఉంటుంది కదా, దాంతో వేసేసుకుందాము. వేసేసుకుంటున్నాను నేను.
అది కాస్త స్ట్రక్ అయినట్టు అనిపించింది, అందుకే ఆ వీడియో క్లియర్గా రాలేదు. ఇదిగోండి ఇలా వేసేసి ఇది ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఆయిల్ హీట్ అయి ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఫ్రై చేసేసుకోండి. మరి హైలో పెట్టద్దు, మీడియంలో అస్సలు పెట్టద్దు, మాడిపోతుంది. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఇంకా మన చక్రాలు అంటారా, అవి మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోండి. టేస్టీ టేస్టీ కారపూస చక్రాలు అయితే సూపర్గా రెడీ అయిపోయాయండి. నా వీడియో నచ్చిందా? తినాలనుందా? స్వీట్ sweet shop style లోనే వచ్చాయి, సూపర్గా ఉన్నాయి, అంతకంటే బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.